Hello friends, welcome to ELIP property. Friends, మన 1 ఎకర్ ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక gated community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 65 LAKHS బడ్జెట్లోనే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాజెక్ట్ హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేశారండి. ఆల్మోస్ట్ మనకు 4775, 4775 గజాల్లో ఈ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ మనకు SINGLE టవర్ అండి, G+5 floors construction, ground and సెల్లార్లో car parking space అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్లో మన గ్రౌండ్ లెవెల్లో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆల్మోస్ట్ మనకు 25+ అమ్యూనిటీస్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇందులో మనకు 2 BHK and 3 BHK flats అండి కన్స్ట్రక్షన్ చేసింది. ప్రాజెక్ట్ లొకేషన్ వైజ్గా చూసుకుంటే ఉప్పల్ నుంచి పీర్జాదిగూడ వెళ్ళే 100 ఫీట్ రోడ్కి నియర్ బైగా మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రజెంట్ మన ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. కన్స్ట్రక్షన్ వర్క్ అనేది 100% కంప్లీట్ అయ్యింది. ఆల్రెడీ 70% ఫ్లాట్స్లో రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారండి, ఆక్యుపెన్సీ జరిగింది. అండ్ లొకేషన్ వైజ్గా మనకు చూసుకుంటే పీర్జాదిగూడ, ఉప్పల్ ఈ నియర్ బై సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK 3 BHK flats కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇందులో మనకు landscaping garden, amphitheatre, children play area లాంటి కొన్ని అమ్యూనిటీస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. టోటల్ మనకు 25+ అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో మనకి హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. టోటల్ అపార్ట్మెంట్లో మనకి 80 ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్లో మనకు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో 2 BHK 3 BHK flats అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఫ్లాట్స్ మనకు బిల్ట్ ఏరియా స్టార్టింగ్ వచ్చేసి 1180 స్క్వేర్ ఫీట్ నుంచి 1545 స్క్వేర్ ఫీట్ సైజ్ వరకు ఇందులో ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ప్రాజెక్ట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్, బట్ ఇందులో ఫ్లాట్స్ మాత్రం ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అండి కన్స్ట్రక్షన్ చేసింది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ మనకు అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ 1 ఎకర్ ల్యాండ్ ఏరియాలో SINGLE బ్లాక్ కన్స్ట్రక్షన్ అండి. అండ్ మనకు అవైలబుల్ యూనిట్స్ వచ్చేసి 1180 square feet, 1205 square feet, 1210 square feet. ఇవి 2 BHK flats అండి. అండ్ 3 BHK flats వచ్చేసి 1525 square feet, 1545 square ఫీట్లో ఇందులో 3 BHK flats అనేది కన్స్ట్రక్షన్ చేశారు. And builder name and apartment name అనేది చూడండి, సైన్ బోర్డ్ మీకు వీడియోలో కవర్ చేశాను.
అండ్ డైరెక్ట్ మనకు బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తారండి. అండ్ మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగిందో మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ఈ ప్రాజెక్ట్కి మనకు నియరెస్ట్ మెట్రో స్టేషన్ వచ్చేసి ఉప్పల్ మెట్రో స్టేషన్ అండి. ఎడ్యుకేషన్ పరంగా కానీ, కన్వీనియన్స్ పరంగా కానీ, హాస్పిటల్స్ పరంగా కానీ అన్ని లొకేషన్స్కి మనకు రోడ్ యాక్సెస్ అనేది ప్రాపర్గా ఉంది. అండ్ చూడండి, ఇంతకుముందు మీకు గ్రౌండ్ లెవెల్లో కవర్ చేసిన ఏదైతే గార్డెన్ ఉందో, badminton court, amphitheatre, children play area ఉందో అది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను, top view. And multipurpose hall, gym facility ఇలాంటి అమ్యూనిటీస్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. వాటికి సంబంధించిన లిస్ట్ పరంగా చూసుకుంటే multipurpose hall, amphitheatre, badminton court, intercom facility, 24/7 security, electronic surveillance, internet సంబంధించిన LAN cable, DTH network connectivity ఉందండి ప్రతి ఫ్లాట్కి. వాటర్ సాఫ్ట్నర్ ప్లాంట్స్ పెట్టారు, వాకింగ్ ట్రాక్, అసోసియేషన్ సంబంధించిన meeting rooms, pergola under seating deck, AC gym, open gym provide చేశారండి. Children play area, guest rooms, indoor play area, డ్రైవర్కి సంబంధించిన రెస్ట్ రూమ్స్ అండి, watchman room, entrance exit gates provide చేశారు. సోలార్ ఫెన్సింగ్ అండి ప్రాజెక్ట్ టు సెక్యూరిటీ పరంగా చూసుకుంటే. అండ్ రెండు 6 నెంబర్స్ 6 పీపుల్ పట్టే విధంగా ప్యాసింజర్ లిఫ్ట్స్ అనేటివి, ఎలివేటర్స్ అనేటివి ప్రొవైడ్ చేశారండి. విజిటర్ Car parking ఏరియా ఉంది, బైక్ పార్కింగ్ స్పేస్ సపరేట్గా ప్రొవైడ్ చేశారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ ప్రొవైడ్ చేశారండి. అండ్ బౌండరీ వాల్ చుట్టూ ప్లాంటేషన్ చేశారు. ఎంట్రన్స్ పేవింగ్ ఏరియా ఉంది, లాన్ ఏరియా ఉంది, ఈవీ ఛార్జింగ్ పాయింట్స్ అనేవి ప్రొవైడ్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ ఏదైతే ఉందో ఇది ఈస్ట్ ఫేసింగ్ 2 BHK flat అండి. 1205 స్క్వేర్ ఫీట్, 1205 స్క్వేర్ ఫీటు. దాని ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్రెడీ ఈ ఫ్లాట్లో రెసిడెన్స్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకొని స్టే చేస్తున్నారండి. ఆ ఫ్లాట్ని మీకు ఫ్లోర్ ప్లాన్ రిఫరెన్స్ తోటి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇందులో మనకు 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. Once interior wood work furniture అయిన తర్వాత ఫ్లాట్ ఎంత స్పేషియస్గా ఉంటుందో ఈ ఫ్లోర్ ప్లాన్ బట్టి మీకు ఆ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ 3 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా వీడియో కండిషన్లో కవర్ చేస్తారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన 2 BHK ఫ్లాట్స్కి Car parking వచ్చేసి ఒక SINGLE car parking space అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అదే 3 BHK ఫ్లాట్కి అయితే 2 Car parking స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ల్యాండ్ షేర్ వైజ్గా చూసుకుంటే 1180 స్క్వేర్ ఫీట్కి 53 sq yards, 1205 square యార్డ్స్కి 1205 స్క్వేర్ ఫీట్కి 54 sq yards, 1210 square ఫీట్కి 54 sq yards, 1525 square ఫీట్కి 68 sq yards, 1545 square ఫీట్కి 69 sq yards provide చేస్తున్నారు. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి, 1545 స్క్వేర్ ఫీటు.
3 BHK flat. Flat మాత్రం చాలా స్పేషియస్గా ఉందండి. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఆల్రెడీ 70% ఫ్లాట్స్లో రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారండి. చాలా లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే ఈ కమ్యూనిటీలో మనకు ఫ్లాట్స్ సేల్స్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, దానికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఇందులో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. మోస్ట్లీ వాష్రూమ్స్ అని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకు 65 LAKHS నుంచి స్టార్ట్ అవుతుందండి. 2 BHK flat వచ్చేసి స్క్వేర్ ఫీట్ వచ్చేసి 5500 పర్ స్క్వేర్ ఫీట్ అనేది ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. మీకు డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా టెక్స్ట్ ఫార్మాట్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. సెకండ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన వాష్రూమ్, అది కూడా మనకి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది. 3 BHK ఫ్లాట్స్లో 1525 square feet, 1545 square feet 2 సైజెసే ఉన్నాయండి. 2 BHKలో మాత్రం 1180, 1205, 1210 ఈ 3 సైజెస్లో మనకు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో 2 BHK flats construction చేసింది. అండ్ నెక్స్ట్ మీకు గ్రౌండ్ లెవెల్లో మల్టీపర్పస్ హాల్ అండ్ జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన room, watchman room and security కమ్యూనిటీకి సంబంధించిన మీటింగ్ రూమ్ అనేది కవర్ చేస్తారు. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది గ్రౌండ్ లెవెల్ అండి. పార్కింగ్ అంతా మనకు గ్రౌండ్ లెవెల్లో ఇచ్చారు అండ్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారు. అండ్ కంప్లీట్ పార్కింగ్ వచ్చేసి సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. ఇది జిమ్ ఫెసిలిటీకి సంబంధించిన స్పేస్ అండి. ఎక్విప్మెంట్ అనేది ఇప్పుడు ప్రజెంట్ తీసుకొస్తున్నారు. ఈ ప్లేస్ అనేది మనకు జిమ్ ఫెసిలిటీకి సంబంధించి అండ్ దానికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది మల్టీపర్పస్ హాల్ అండి. బ్యాంకెట్ హాల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ మనకి అమ్యూనిటీస్ సంబంధించిన బేసిక్ వర్క్స్ ఉన్నాయండి. రెసిడెన్షియల్గా అయితే మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది మీటింగ్ రూమ్ అండి. అసోసియేషన్ సంబంధించి ఏదైనా మీటింగ్ లాంటిది కండక్ట్ చేసుకోవాలంటే ఆ రూమ్స్ అనేది ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఈ సెల్లార్కి మనకు స్టేర్స్ ఈ విధంగా ఉందండి యాక్సెస్. ఇదంతా common parking. Thank you so much for supporting us.